ఇంకా కొడుతుంది చూడు,
ఏ ఎన్ని గొర్రెలు కొన్నావు నువ్వు మొత్తం?
నాకు ఫస్ట్ నుంచి ఉంది మా నాన్నకన్నా.
అదే ఎన్ని కొన్నావు, ఎన్ని అయినాయి?
అప్పుడు మా నాన్న ఒక నలభై ముప్పై ఇచ్చాడు.
నలభైయా?
అప్పటి నుంచి పెంచుతూ ఉన్నాం. కొన్ని పోయినాయి, కొన్ని ఉన్నాయి, కొంటున్నాం. మళ్ళీ మధ్యలో అప్పుడు కట్టినప్పుడు ఐదు, అప్పుడు పది. మొన్న ఇరవై కొన్న పదాలు, అన్ని పదాలు. ఇది ఇది ఈ ఈ పదము, ఈ పదం, ఈ పదం, ఈ తెలుపునల్లా తెలుపులు ఇది
అవన్నీ కొన్నాయా?
కొన్నాయి. మనయా తక్కువ ఇది
అవును, పిల్లల్ని పెడతాయిగా.
పిల్లల్ని పెట్టిన రంగులు మారతలేదని నాలుగు రోజులు ఆగిచ్చి ఎర్రాకి నీకేద్దామని ఆ తెల్లవి కొన్నా. వాటిలో రెండు ఊరేగినాయి. గాలికొండ తగిలి ఒకటేనా, అరే గాలికొండ తగిలి ఒకటేనా, ఒకటేమో దానికి ఎర్రపు పోతే ఒకటి ఊరేగింది. ఏ కూరగా ఏ నాలుగు తోడు తోడు ఉన్నాం ఈ బాధలో. నువ్వు అంతే, ఒక గొర్రె పిల్ల కావాలా, మేక పిల్ల కావాలంటుంటావు. వీటిని కానీ కాచే ఒక రోజు, రెండో రోజు ఎందుకురా బాబు అంటాడు. ఏం మాట్లేదా. రెండో మనిషి ఎవడు తోడు పెట్టలేదు. మన నాట్లో వేసి నాకు వెళ్దామని ఆగా అయిపోలే, అయిపోయినాయి. ఇప్పుడేమో ఎవడు తోడు చెక్కలు అందరూ వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోయారు, ఉన్న వాళ్ళు యాభై వాళ్ళేం తలా కొద్ది గొప్ప మేత జల్లుతున్నారు. నువ్వు ఒకటన్నా.